ప్రస్తుతం మనతో పాటు హిరమండలం ఎస్ఐ గారు కూడా ఉన్నారు. అయితే కేసు ఇప్పటికే కూర్మ గ్రామంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదం మీద దర్యాప్తు కూడా చేస్తున్నా అంటున్నారు. అసలు ఎలాంటి విషయాలు ఇప్పటికి వెలుగులోకి వచ్చాయి, ఏం జరిగిందో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, కూర్మ గ్రామం వాళ్ళు ప్రధాన మందిరం దగ్ధమైపోయిందని చెప్తున్నారు. అయితే కేవలం కావాలనే ఉద్దేశంతోనే ఎవరైనా దుండగులు చేశారా అంటున్నారు. మీరు ఆల్రెడీ కేసు నమోదు చేసుకున్నారు కాబట్టి మీ దర్యాప్తులో ఏం తేలుతుంది?
ముందుగా గుడ్ ఆఫ్టర్‌నూన్ అండి. ఈ కూర్మ గ్రామం అన్నది 6 ఇయర్స్ నుంచి ఇక్కడ స్థాపించబడి ఉన్నది. ఇక్కడ చుట్టుపక్కల విలేజెస్‌తో వాళ్ళతో కూడా ఈ ఇన్వెస్టిగేషన్‌లో వాటిలో మాట్లాడడం అది జరిగింది. వీళ్ళతో స్వామీజీ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ ఒక రకమైన ఆచారం వీళ్ళదేంటంటే వీళ్ళు ఎవరితోనూ వీళ్ళకి అవసరం లేదు. అలాగే వేరే వాళ్ళు కూడా వీళ్ళ వల్ల ఎప్పుడు ఇబ్బంది పడింది గానీ, వీళ్ళ వల్ల ఏవైనా వాళ్ళు ప్రాబ్లమ్ ఫేస్ చేసింది గానీ ఏమీ లేదు. సో, ఇది మానవ తప్పిదమా? లేకపోతే ఎవరైనా కావాలని చేశారా? లేకపోతే స్పర్ ఆఫ్ the మూమెంట్‌లో ఏమైనా జరిగిందా అన్నది దర్యాప్తులో అయితే ఇంకా చేస్తున్నాము. నిన్న ఫోరెన్సిక్ ఎవిడెన్సెస్ అవి కూడా కలెక్ట్ చేయడం జరిగింది. సైంటిఫికల్‌గా ఏవైనా ఎవిడెన్సెస్ వస్తే తప్ప దీంట్లో ఏంటన్నది కన్క్లూజన్ మనం చెప్పలేము. ఎందుకంటే ఇది రిలీజియస్ ఇష్యూ కాబట్టి ఏంటనేది కన్క్లూజన్ మనం చెప్పలేము. ఎవిడెన్సెస్ ఏదైతే మనకి ప్రూవ్ చేస్తాయో దాన్ని బట్టి మనం వెళ్ళాల్సి ఉంటుంది.
సార్, అంటే దగ్ధమైంది మొత్తం కూడా కంప్లీట్ గా బూడిదైపోయిందని చెప్పుకోవచ్చు. దాదాపు అందులో యూజ్ చేసేవి కూడా వుడెన్ టేక్ సంబంధించినటువంటి వుడ్స్ కానివ్వండి, ఇవన్నీ ఉన్నాయంటున్నారు.
ఆ!
ఇవి అంటే మామూలుగా ఒక చిన్న దీపం కానివ్వండి, లేదా ఒక చిన్న అగ్గి ప్రమాదంకే ఆహుతైపోతాయా, లేదా ఇంకేమైనా కెమికల్స్ కానీ అలాంటివి వాడే
అంటే ఓన్లీ దీపం అన్నదే మనం తీసుకోవడం క్రైటీరియా కాదు. ఎందుకంటే దీపంతో పాటు అక్కడ పుస్తకాలున్నాయి. ఈ మధ్యలో కర్టెన్స్‌కి వాడే క్లాత్ ఐటెమ్ ఉంది. రాధాకృష్ణ వెనకాల కూడా స్క్రీన్ అంటే దానివల్లే జరిగిందని చెప్పట్లేదు. అంటే మేబీ ఆ ఛాన్స్ ఉన్నదంటే అది కూడా జరగొచ్చు. గాలికి గాని, లేకపోతే ఎలకలు తిరుగుతూ ఉంటాయని చెప్పేసి స్వామీజీలే చెప్తున్నారు. అదైనా అవ్వచ్చు. కానీ ఏదైతే వీళ్ళు అనుమానం వ్యక్తపరుస్తున్నారో వీళ్ళకి ఎవరితో అనుమానం అయితే లేదు. ఎవరైనా చేసుంటారని గాని. గానీ ఒక్కసారిగా మంటన్నది ఎలాగొచ్చింది అన్నది ఒకటే వాళ్ళు పెడుతున్న మనకి అనుమానము.
అవును. అంటే దగ్గరలోనే వీళ్ళు ఉండేటటువంటి గృహాలు కూడా ఉన్నాయి, ఇల్లులు కూడా ఉన్నాయి కాబట్టి చిన్న మంట వచ్చినా సరే వీళ్ళకి వెంటనే తెలుస్తుంది.
ఆ పాయింట్ ఉన్నాయి. ఉన్నాయి. వచ్చింది. అంటే యాక్చువల్‌గా
అట్లాంటిది మొత్తం దగ్ధమయ్యేంత వరకు కూడా వీళ్ళు చూడలేదంటే ఒక స్పాన్ ఆఫ్ మినిట్స్ లోనే అదంతా కూడా బూడిదైపోయింది అని చెప్తున్నారు.
అయ్యింది. అంటే యాక్చువల్‌గా ఏమవుతుందంటే ఇది మీరు చూసినట్టుంటే మీరు జర్నీ చేసుకొని వచ్చిన దాన్ని బట్టి చూస్తే కంప్లీట్‌గా విలేజ్ అట్మాస్ఫియరు, ఈ కొండ ప్రాంతం అదినా వీళ్ళకు అనుకూలంగా ఉందని చెప్పేసి ఈ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఏంటంటే వీళ్ళ దినచర్య అనేది మార్నింగ్ 3:30కే స్టార్ట్ అయిపోతుంది. ఈవినింగ్ కూడా 7 o'clockకి ఆ టైంకి 8:30కి మాక్సిమం దీపాలను ఆర్పిన తర్వాత భజన కార్యక్రమం కంప్లీట్ అయిన తర్వాత <clears throat> 8:30 తర్వాత 9 o'clockకి ఇంకా స్లీప్ మోడ్‌లోకి వెళ్ళిపోవడం అది కామన్‌గా జరుగుతుంది.
క్లోజ్ అయిపోతుంది.
నైట్ కూడానా మనకి ఉన్న లాస్ట్ శ్రీకాంత్ స్వామి అని చెప్పేసి ఆయన ఎవరైతే ఉన్నారో 9:15కి క్లోజింగ్ ఆయన చూసే టైంకి ఎటువంటి ఇది లేదు. <clears throat> 9:45కి ఒక స్వామీజీకి చిన్నదేదో బ్రేక్ అవుతుంది. ఫైర్ మంటతో కర్ర బ్రేక్ అయితే ఎలాగొస్తదో సౌండ్ ఆ టైప్‌లో వస్తుంది. ఇంకా నిద్ర పట్టని టైంలో ఆయన బయటకొచ్చి చూడగా ఫైర్ అన్నది బ్యాక్ సైడ్ నుంచి ఒక 30-40% వరకు ఫైర్ వచ్చేసింది. ఆయన అరిచే టైంలో ఎవరైతే మిగతా స్వామీజీలు ఇక్కడ ఫ్యామిలీ క్వార్టర్స్‌లో ఉంటున్నారో వాళ్ళందరూ గ్యాదర్ అయ్యే టైంకి అంటే మాక్సిమం ఒక 5 మినిట్స్ టైం తీసుకున్నారు. ఈ 5 మినిట్స్‌లో మొత్తం అంటుకుంది. ముందుది అంటుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైంలో ఎప్పుడైనా జరిగి ఉండొచ్చు సార్. కానీ ఆ 5 మినిట్స్‌లో మిగతాదంతా అంటుకోవడం అన్నది మాకు కొంచెం సస్పీషియస్‌గా ఉందని చెప్పేసి ఒక్కదాని మీద అంటున్నారు. వుడ్ కాబట్టి అంటుకోవడానికి ఛాన్స్ ఉంది. కానీ వర్షాకాలం అది కూడా అని చెప్పేసి వీళ్ళు ఒక్కసారిగా ఎలాగొస్తుందని చెప్పేసి సస్పిషన్ చేస్తున్నారు.
సార్, నిజంగానే వీళ్ళు అనుమానించినట్టుగా వేరే పర్సన్, థర్డ్ పర్సన్ యొక్క హస్తం ఏమైనా ఉంటే ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
<coughs> అది క్లియర్‌గా కావాలని నష్టం పరిచింది ఉంటది కదా! మరి దాని ప్రకారం అది వెళ్తుంది.
చట్టపరమైన చర్యలు తీసుకుంటారు.
ఉంటాయి కదా!
ప్రస్తుతం మనతో పాటు కూర్మ గ్రామంలో ఉండే వాళ్ళే కాదు, ఇక్కడికి వచ్చి సేవలు అందించే వాళ్ళు, అదేవిధంగా చాలా మంది పర్యాటకులు కూడా ఉన్నారు. ఒకసారి వారితో కూడా మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు చిన్ని కృష్ణ.
చిన్నకృష్ణ గారు, అసలు ఈ కూర్మ గ్రామంలో ఎలాంటివి జరుగుతాయి? ఇప్పుడు ఏదైతే ఈ ప్రధాన మందిరం ఉందో ఇదంతా కూడా అగ్నికి ఆహుతైపోయింది. సో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి కూర్మ గ్రామంలో సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తున్న ఎలాంటి గ్రామంలో ఈ పరిస్థితి వచ్చింది? అసలు ఈ విషయాన్ని ఎలా చూడాలంటారు?
ఇదైతే చాలా దారుణం మేడం. ఇలాంటిది ఎప్పుడూ జరగకూడదు. ఎందుకంటే ఇది వాళ్ళ కోసం కాదు. ఇది కేవలం మాలాంటి అంటే ఎంతో మందిలో మార్పు రావడం కోసమే ఈ కూర్మగ్రామం ఏర్పాటయింది. దీని కాన్సెప్ట్ కూడా అదే. అంటే దీన్ని మన సనాతన ధర్మం పూర్వం ఎలా మనం బతికేవాళ్ళం, ఇప్పుడు ఎలా బతుకుతున్నాము, ఇప్పుడు బతికే విధానం కరెక్ట్ కాదు. మన సనాతన ధర్మాన్ని మనకు తెలియజేయడం కోసం ఇక్కడ ఏర్పాటు చేశారు వీళ్ళు. మన కోసం ఏర్పాటు చేశారు. మేము కూడా మారాము, అలాగే మా కుటుంబం మారాము. మాది ఇక్కడే 6 కిలోమీటర్ల దగ్గరలో అక్కిపల్స్ విలేజ్. మేము ప్రతి వారం వచ్చి ఇక్కడ సేవ చేస్తూ ఉంటాం, మా భార్య, మా పాప అందరం కూడా. అందువల్ల నాలాంటి కొన్ని కుటుంబాలు కూడా మా ఊర్లో మీద చుట్టుపక్కల గ్రామాల్లో చాలా మార్పు తీసుకొచ్చారు. మా అందరికీ ఇది ఒక రోల్ మోడల్, ఒక మోడల్ ఇది. మేము వచ్చి ఇక్కడికి ఎంతో ఇక్కడికి వచ్చి అనుభవించేవాళ్ళం. అలాంటిది ఇప్పుడు దీన్ని చూస్తే మేము అయితే తట్టుకోలేకపోతున్నాం మేడం. ఇది ఖచ్చితంగా దీని మీద ఎలా జరిగింది, ఏంటి జరిగింది, ఒక ఉద్దేశపూర్వకంగా ఎవరైనా చేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాల్సిందే.
అంటే ఇంత మంచి భావాల్ని ప్రస్తుతం ఉండేటటువంటి సమాజంలో అసలు ఎలా బ్రతకాలి? ఇప్పుడు ఉండేటటువంటి సమాజంలో టెక్నాలజీకి దూరంగా మనం ఉండగలుగుతాము, మన పరిమితులు ఏంటి, ఇవన్నీ కూడా వీళ్ళు తెలియజేస్తున్నారు.
అవును, అవును. అసలు వాస్తవ జీవనం అంటే ఏంటి
వీళ్ళ మీద ఎవరికైనా కక్ష ఉంటుంది అనుకుంటున్నారా మీరు అసలు?
మరి? అంటే అది చెప్పలేము. అదే అసలు మనకైతే ఊహకు అందట్లేదు మేడం.
హ్మ్.
అది అంత దుర్మార్గులు కూడా ఉంటారంటే నేను అదే నమ్మలేకపోతున్నాం.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు ఎవరికి హాని కలిగించే వాళ్ళు కాదు.
అవును.
వాళ్ళకి అసలు అది అనవసరం. వాళ్ళు చెప్పేది అహింస, ఎవరికి బాధ పెట్టకూడదు. వాళ్ళు చెప్పే స్పీచ్ అది ప్రతి వారం ఇక్కడ అదే చెప్తూ ఉంటారు.
హ్మ్.
మేము విని మేము మారాం. నాన్ వెజ్ అన్నీ వదిలేసి మేము మొత్తం అన్నీ వదిలేసి మేము సనాతన మన ఏదైతే పూర్వం మన కాన్సెప్ట్ ధర్మము దాని పరంగా మేము బతుకుతున్నాం.
హ్మ్.
అలాంటి మాలాంటి వందలాది కుటుంబాలు చేంజ్ చేశారు వీళ్ళు. అంత దుర్మార్గులు ఉంటారని అయితే మేమైతే నమ్మలేకపోతున్నాం. చాలా బాధ అనిపిస్తుంది ఇలా జరుగుతుంది. ఇది మెయిన్ మందిరం.
అవును.
మరి ఇదే ఖాళీ ఏంటంటే మరి అదే ఇప్పుడు కూడా మాకు
ఖచ్చితంగా ఇప్పుడు వీళ్ళకి రక్షణ అవసరం అంటారా?
ఖచ్చితంగా మేడం. మరి ఇలాగైతే ఎలాగ ఉండగలరు? ఇప్పుడు మేము దానివల్ల మనకే నష్టం.
అవును.
ఇప్పుడు ఈ ప్రాంతం అంతా కొన్ని వందల గ్రామాలు ఎఫెక్ట్ అయ్యాయి దీనివల్ల, ప్రభావితం అయ్యాయి వీళ్ళు చేసే పనుల వల్ల. మేము కూడా అలాగే ఉండాలని చెప్పి అలాంటిది వాళ్ళని ఇలాంటి ఇబ్బందులు పెడితే వాళ్ళు ఇక్కడ ఉండలేరు.
సో ఆదర్శంగా తీసుకున్నారు అని చెప్తారు.
అంటే ఇలా చేస్తే మరి వాళ్ళు ఇక్కడ ఉండడం అవ్వదు, మరి జరగదు కదా.
అవును.
ఇప్పుడు ఇలాగ చేస్తుంటే మాటి మాటికి ఎలాగ ఉండగలరు? మేము కూడా అందరం ఎలాగో ఒకలాగా వాళ్ళకి రక్షణ కల్పించడం ఉన్న తర్వాత వాళ్ళకి నిలదొక్కుకోవడానికి అందరం హెల్ప్ చేయాల్సిన అవసరం ఇది.
ఆర్థికంగా కూడా చాలా నష్టపోయారు.
చాలా నష్టం, ఒక 50 లక్షల వరకు ఇప్పుడు ఇది లాస్.
ఈ మందిరాన్ని మీరు దగ్గర నుంచి ఉన్నారు అని చెప్తున్నారు కాబట్టి అసలు ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డారు వీళ్ళు?
అంటే మెటీరియల్ ఎక్కువ లాస్. 6 సంవత్సరాలు అయింది
6 సంవత్సరాలు కష్టపడి ఇక్కడ నిర్మించారు దీన్ని.
అక్కడ జరిగేది.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి 2 సంవత్సరాలు అయింది. అంటే ఇది కట్టిన దానికి 4 సంవత్సరాలు పట్టింది.
హ్మ్. హ్మ్. 4 సంవత్సరాలు కష్టపడ్డారు ఈ మందిరం కట్టడం కోసం.
ఇప్పుడు మొత్తం నిర్మాణం పూర్తయింది. చాలా వరకు సామాన్లు ఇక్కడ షిఫ్ట్ చేశారు చాలా వరకు.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ ప్రోగ్రామ్స్ అవుతుంటాయి.
అవును.
ఇప్పుడు వీక్లీ 1000 మంది, 2000 మంది వస్తూ ఉంటారు.
భక్తులు.
ఒకసారి కాలేజ్ పిల్లలు 1000 మంది జ్ఞానజ్యోతి కాలేజ్ నుంచి వచ్చారు. అలాగే వస్తుంటారు ప్రతి వారం. ఇందులోనే జరుగుతుంది. ఇది మెయిన్ మందిరం, ఇది అది మెయిన్దే లేదు.
సో ఇప్పుడు వాళ్ళకి అదే లేదు.
మేడం నెంబర్ కూడా
సో విన్నారు కదా, ప్రస్తుతం ఎస్ఐ చెప్పినటువంటి వివరాల ప్రకారం అయితే ఇది ఇన్సిడెంట్ జరిగిన తర్వాత దాదాపు వీళ్ళందరూ కూడా పడుకున్న సమయంలో జరిగింది అంటున్నారు. అయితే దీపం వలన జరిగింది అని అనుకోవచ్చు. దీపం వలన ఎంత డ్యామేజ్ జరుగుతుందంటే అక్కడ పక్కనే పుస్తకాలు గ్రంథాలు ఉన్నాయి కాబట్టి దానికి మంట అంటుకొని మిగతాదంతా కాలిందని కూడా చెప్తున్నారు. అయితే ఎంత మంట వచ్చినప్పటికీ కూడా ఒక స్పాన్ ఆఫ్ 5 మినిట్స్లోనే ఇదంతా వాళ్ళ కళ్ళ ముందే దగ్ధమైపోయిందని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడే ఒక నిర్ధారణకి రాలేమో అంటున్నారు. ప్రస్తుతానికైతే దర్యాప్తు కొనసాగిస్తున్నాము అంటున్నారు. నిజంగానే ఈ కూర్మ గ్రామం దాదాపు ఏర్పడిన తర్వాత ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళ వలన ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా వీళ్ళ జీవనాన్ని కూడా కొనసాగిస్తున్నారని చెప్పి ఎస్ఐ అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి ఇప్పటికే దర్యాప్తు చేస్తున్నాం కాబట్టి ఒకవేళ నిజంగానే ఎవరైనా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ అయి ఉన్నట్లయితే, ఎవరైనా నిందితుడు నిజంగానే ఉన్నట్లయితే తప్పనిసరిగా అదుపులోకి తీసుకుంటాము, అదేవిధంగా చట్టపరంగా కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటాము అని చెప్పి చెప్తున్నారు. అయితే ఒక రిలీజియన్కి సంబంధించినటువంటి విషయం కాబట్టి దీనిలో చాలా లోతుగా దర్యాప్తు చేయాల్సి ఉంటుంది అంటున్నారు. అంత తొందరగా ఒక డిసిషన్కి అయితే రాలేము అని చెప్తున్నారు.